శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ పరనింద. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు. ప్రతి సంక్రాంతి పండక్కి ఓ పట్టుచీర కొనుక్కోమని లలితకి సరిపడా మొత్తం ఇచ్చేస్తాడు మధు. ఆ డబ్బులతో ఆమె తనకి నచ్చిన చక్కటి పట్టుచీర కొనుక్కొని తెగ సంబరపడిపోతుంది. పండక్కి ఆ చీర కట్టుకొని ఎంతో సంతోషపడిపోతుంది. అలాగే ఈ ఏడాది కూడా మధు ఇచ్చిన డబ్బుతో ఓ పట్టుచీర కొనుక్కుంది. కానీ ఎందుకో ఆమెకి పట్టుచీర పెద్దగా సంతృప్తినివ్వలేకపోతోంది. ఆమె మనసులోని ఆ రణానికి గల కారణం పక్కింటి పావని, పైవాటాలో ఉంటున్న వాణి. ఒక్కొక్కరు రెండు మూడేసి చీరలు కొని గొప్పగా చూపించారు. దాంతో లలిత కూడా ఎలా అయినా మరో పట్టుచీర కొనిపించుకోవాలనుకుంది. కానీ మామూలుగా అడిగితే భర్త ససేమిరా కొనడు. కనుక దానికి కావలసిన మార్గం కూడా సిద్ధంగా ఆలోచించి పెట్టుకుంది. ఎదిరింట్లో పనిచేసే రమణి హఠాత్తుగా పని మానేసి వెళ్ళిపోయింది. దాంతో ఆమెలోని ఆలోచన పదునెక్కింది. అదేమిటంటే, ఆ ఇంట్లో పనిచేసే అమ్మాయే లలిత ఇంట్లో కూడా పనిచేస్తోంది. పైగా ఆమె గత వారం రోజులుగా పనికి రాకపోవడం ఏంటా అని ఆ ఎదురింటి సుశీల గారు అనుకుంటున్నప్పుడే వాళ్ళింట్లో 4 తులాల గాజులు పోయాయనే విషయం బయటపడిందంట. అదే లలిత తనకి ఆయుధంగా మలుచుకోవాలనుకుంది. తను ఈసారి సంక్రాంతి పండక్కని కొనుక్కున్న 20,000 రూపాయల పట్టుచీర కనపడట్లేదని, అది కూడా ఆ పనిపిల్ల రమణి పనే అయ్యుంటుందని భర్తతో చెప్పి ముక్కు చీది మరో పట్టుచీరకి డబ్బులడిగితే ఎంచక్కా రెండో చీర కూడా కొనుక్కోవచ్చు అనుకుందామె. కానీ ఓ క్షణం పోయిన ఏడాది తన తల్లి మాటల సందర్భంలో చెప్పిన మాటలు స్ఫురణకొచ్చాయి ఆమెకి. పరనింద మహాపాపం. మనం మంచవడం కోసమో, మన అవసరం తీరడం కోసమో, లేక ఎవరైనా మనకి గిట్టకో వారిపై అకారణంగా నిందలు వేయకూడదు. అలా వేస్తే ఆ నిందలు వేయబడ్డవారు ఎంతో బాధపడతారు. ఒక్కోసారి ఆ నిందలు వారి జీవితాలను కూడా తలకిందులు చేయవచ్చు. మీ నాన్నగారు తప్పక ఓసారి మీ చిన్నప్పుడు ప్రసాద్ అనే వడ్డీ వ్యాపారి దగ్గర 2000 అప్పు తీసుకొని మన ఇంట్లో పనిచేసే సుబ్బయ్యకిచ్చి కిరాణా దుకాణానికి డబ్బు కట్టేయమని పంపారు. కానీ వారం తర్వాత ఆ కిరాణా కొట్టు శేషయ్య మన ఇంటికి వచ్చి కిరాణా సామాన్కి డబ్బెప్పుడు కడతారని వీధిలో మీ నాన్నపై పెద్ద పెద్దగా కేకలు వేశాడు. నేను కట్టేశానయ్యగారు, ఈయన నాపై నిందలు వేస్తున్నాడని చెప్పాడు సుబ్బయ్య. మీ నాన్నగారు సరే అని ఆయన వద్ద ఉన్న పంట డబ్బులో మరో 2000 ఇచ్చి పంపేశారు. మీ నాన్న మాత్రం సుబ్బయ్యని ఏమీ అనలేదు. కొద్ది రోజుల తర్వాత వడ్డీ వ్యాపారి ప్రసాద్ దొంగ నోట్లు ముద్రిస్తున్నాడని పోలీసులు పట్టుకున్నారు. ఆ సీరియల్ నెంబర్ నోట్లే శేషయ్య కూడా బ్యాంకులో వేసినట్టు విచారణలో తేలింది. ఆ దొంగ నోట్ల ముఠాతో శేషయ్యకి సంబంధం ఉందని ఇతన్ని అరెస్ట్ చేశారు. కానీ అవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పలేకపోయాడు. ఆ రోజు సుబ్బయ్య ఆయనకిచ్చినవి ఆ నోట్లే. అందరి ముందు ఇవ్వలేదని నింద వేసినందుకు అదే శాస్తి అనుకున్నారు మీ నాన్నగారు. నింద వేసిన వారు తప్పక ఇబ్బందుల్లో పడతారు అనడానికి ఇదొక ఉదాహరణ అని తల్లి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి ఆమెకి.
అయినా సరే అనుకున్నదే తడవుగా భర్త ఇంటికి రాగానే అతనికి కొన్ని సపర్యలు చేసి, ఏవండి మీరు నాకు మరో చీర కొనుక్కోవడానికి డబ్బులివ్వాలి చెప్పిందామా. అదేంటి లలిత, మొన్ననేగా నీకు చీర కొనుక్కోమని డబ్బిచ్చాను. అది మరి ఆ పనిపిల్ల రమణి మనింట్లో కూడా చేతివాటం చూపిందండి. నా పట్టుచీర కూడా దొంగలించింది. ఆ దొంగ పీనుగా పని మానేసినప్పటి నుండి పండగ కోసమని కొనుక్కున్న నా పట్టుచీర కనపడట్లేదు. మెత్తగా ఉంటే పొట్లకాయ అనుకున్నాను, కానీ కట్లపామని కనిపెట్టలేకపోయాను సుమీ చెప్పిందామె బుంగమూతి పెట్టి. అలాగా, ఆ అమ్మాయిని చూస్తే డబ్బుకే పేద తప్ప గుణానికి పెద్దమ్మలా కనపడుతుందే. ఈ పని ఆమె చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను ఆశ్చర్యపోయాడు మధు. ఆ నమ్మకండి, నేనే అబద్ధమాడుతున్నానన్నా మీ అభిప్రాయం? చీర చెంగుతో కళ్ళొత్తుకుంది. అలా కాదు లలిత, అది అని ఒక క్షణం ఆగి, సరే మొహం ముడుచుకోకు, డబ్బులు రేపిస్తాన్లే చెప్పాడు మధు. ఆమె పథకం పారింది. ఆమెలో ఓ తెలియని ఉత్సాహం చోటు చేసుకుంది. పెదాలపై చిన్న నవ్వు, కళ్ళల్లో ఓ మెరుపు చేరాయి. భలే అనుకుందామె. ఆ తరువాత కొంత సమయానికి పాత చీర పోయిందని చెప్పింది కనుక అది ఎవరికంటా పడకూడదు, ముఖ్యంగా ఆమె అత్తగారి కంటా అస్సలు పడకుండా ఉండేలా దానిని ఓ పాత కవర్లో చుట్టి మైలుపెట్టెలో బట్టల కింద దాచింది. మరుసటి రోజు భర్త ఇంటికి వచ్చే టైంకి గంట ముందు ఓ స్నేహితురాలింటికి వెళ్ళింది. తను ఈరోజు సాయంత్రం మరో పట్టుచీర కొనబోతున్నానని, చీర సెలక్షన్ కోసం తప్పక తనతో పాటు తోడుగా రావాలని చెప్పింది. అలా ఆమెతో కొంతసేపు ముచ్చటించి ఆ తర్వాత ఏ రంగు చీర కొంటే బాగుంటుంది, ఎక్కడైతే ఎంతెంత డిస్కౌంట్స్ ఇస్తారు అలాంటివి చర్చించిన లలిత, సరే టైం అయింది వస్తాను, నువ్వు సరిగ్గా ఓ గంట ఆగి మా ఇంటికి వచ్చే, ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పి తుల్లుతూ ఇల్లు చేరింది. అప్పటికే ఆమె భర్త ఆఫీస్ నుండి ఇల్లు చేరాడు. అత్తగారు లేరు, గుడికి వెళ్లారు. శుక్రవారం కదా, క్రమం తప్పక ఆవిడ అమ్మవారి గుడికి వెళ్తుంది. ఆమె అలా హుషారుగా నడిచి వస్తూ వస్తూ ఓ మూలగా చూసి కళ్ళు తిరిగినట్లయి వెంటనే దబీమని పక్కనే ఉన్న గోడకి జారపడిపోయింది. కొద్దిసేపటి తర్వాత కొంచెం తేరుకొని మళ్లీ కళ్ళు నులుముకుని చూసింది. సందేహం లేదు, అక్కడ మైలు పెట్టలేదు అని రూఢీ చేసుకుందామె. ఏవండి, ఆ మూల పెట్టిన మైలు పెట్టేది అడిగిందామె కొంచెం ఆతృతగా. స్టోరూంలో పెట్టించాను చూడు చెప్పాడు నింపాదిగా. పంటిపోటు తెలియని దాన్ని మీరు నాకెప్పుడో గుండెపోటు తెప్పించేలా ఉన్నారు, అదెందుకు అక్కడ పెట్టారు అంటూ వెళ్ళి స్టోరూంలో మైలుపెట్ట తెరిచి చూసింది. మళ్లీ కొద్దిసేపు షాక్తో గోడకి జారపడిపోయింది. తర్వాత ఓ క్షణంలో తేరుకొని, ఏవండి ఇక్కడ మైలుపెట్ట మాత్రమే ఉంది, అందులో పట్టు అని నాలుక ఖర్చుకొని, అదే పాత బట్టలుండాలేమి అడిగింది తెగ తత్తరపడిపోతూ చేతులు నిలుపుకుంటూ.
ఓ హవా అని బద్ధకంగా ఆవలించి, అవి మీ అత్తగారు ఇందాక అనాథాశ్రమం వారొచ్చి పాత బట్టలు అడిగితే ఆ మైలు పెట్టెలో ఉన్నవి పట్టుకుపోమ్మంది. వారు తీసుకున్నారు. ఖాళీ పెట్టె ఇక్కడెందుకని మన రమణితో చెప్పి దానిని స్టోరూంలో పెట్టించాను చెప్పాడు బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ. ఓసారి కనీసం ఏమున్నాయో కూడా అత్తగారు చూడలేదా? చూసింది వారి వారి సంచిలో వేసేటప్పుడు, కాని ముట్టుకోలేదు. శుక్రవారం పూట గుడికి వెళ్తూ మైలుపెట్టె ముట్టడం ఎందుకని అంది. ఆ చెప్పడం మరిచాను, మన రమణి వచ్చింది, అడిగాను. కానీ ఆమె నువ్వు చీర కొన్న రోజు అసలు పనిలోకే రాలేదటగా. ఎదురింటావిడ కూడా అదే చెప్పింది. నువ్వు చెప్పిన డేటికి ముందు నుండే వాళ్ళింటి పనికి ఎగనామం పెట్టిందని. కనుక నువ్వే కంగారులో చీర ఎక్కడో పెట్టేసుంటావు, వెతుకు. అలాగే ఎదురింటావిడ గాజులు కూడా దొరికాయట. కనుక నేను నీకు మరో చీర కొనుక్కోవడానికి గాను డబ్బివ్వక్కర్లేదు. హమ్మయ్య, బ్రతికిపోయాను అన్నాడు ప్రశాంతంగా. ఆ మాటల కామ మరోసారి నిర్జీవంగా గోడను పట్టుకుంది. మొత్తానికి ఉన్నది పోయింది, వస్తుందనుకున్నది పోయింది. ఇప్పుడు పండక్కేం కట్టుకోవాలి? ఆ కొత్త చీర ఎటుపోయిందని చెప్పాలి అనుకుంటూ హో అని భారంగా నిట్టూర్చి కొద్ది క్షణాలాగి, అవును, పరనింద మహాపాపం, మా అమ్మ చెప్పిందే నిజం, అది తిరిగి మనకే తగులుతుంది అనుకుందామె మనసులో పశ్చాత్తాపంతో. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.